హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే మా కడపలో మేకలతోటి పోయి తలకాయ కొనుక్కొని వచ్చిన. ఇంటికి తీసుకొని వచ్చి నేనే కాల్చుకొని నేనే చేసుకుంటున్నా. మామూలుగా అక్కడైతే చేపించగిన ఎక్కువ డబ్బులు అవుతుంది, అది కూడా సరిగా చేయరు. అందుకే నేనే తెచ్చుకొని నేనే చేసుకుంటున్నా. చూడండి చూడండి ఇప్పుడు తల విడదీసానా నా చేతన కాడికి. చూడండి ఒకసారి చూసి మీరు కూడా ఏమైనా ఇది కరెక్టా లేదా రాంగ్ అనేది చెప్పండి.
తిన్నదా?
పెద్దది
పెద్దది తలకాయ.
నీళ్ళు కూడా పోయి చాలా పచ్చిది కూడా.
చికెన్.
ఐదు కిలో ఆరు కిలో.
ఈ నైట్ మేసింటాయి కాబట్టి ఇట్లా అంతా ఉంటుంది. ఇది మనం కడుక్కోవాలన్నమాట నీట్గా. చూడండి, ఇప్పుడైతే నేను కడుక్కోవడానికి వెళ్తున్నా. ఇది ఇప్పుడైతే నీట్గా కడుక్కొని వచ్చిన చిక్కీలు తీసేస్తాను. ఇట్లా గుడ్డ వేసి పట్టుకోవాలి, లేదంటే పండ్లు ఉంటాయి కదా, కుచ్చుకుంటాయి చేతికి. ఇది కూడా మనం ఏం ప్రత్యేకంగా అయితే నేర్చుకోలేదండి. అక్కడ పోయినప్పుడు కొట్టించుకుంటాను కదా, అది చూసే మనం నేర్ నేను నేర్చుకున్నా. నాకు దీని మీద పెద్ద ఎక్స్పీరియన్స్ అయితే ఏం లేదు.
మా నాగేంద్ర అయితే ఏ రోజు వెళ్ళిపోలే, నాలుగు గంటలకు తలకాయ కోసం ఫస్ట్ టైం వెళ్ళినాడు. ఇల్లంతా ఎతలాడుతున్నాం మేము. ఎందుకు పోయినావు అంత పొద్దున్నే చెప్పుకోకుండా నువ్వు?
ఇంటికాడ ఉండాలని డిసైడ్ అయినాం కదా, మళ్ళీ ఆ టైంలో పొద్దున్న తిరుగుతా అన్నట్టు ఉంటుంది, ఎందుకులేని.
చూడండి, మా నాగేంద్ర ఇంటికాడనే తలకాయ కాల్చే విధానం ఎటో నేర్చుకున్నాడు, కొట్టి ముక్కలు చేసే విధానం నేర్చుకున్నాడు. ఎప్పైతే పెద్ద యాటలే వచ్చాడు అల్లాలు. ఇప్పుడైతే కొయ్యలు వెళ్ళి అయిపోయింది కథ కదా చేతాబా. ఇప్పుడు కూడా ముక్కలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాడండి, సన్నగా చూడండి, ఎంతెంత చిన్న ముక్కలైనా బాగా నీట్గా వచ్చాడు. ఎంత పడినాయి నాగేంద్ర తలకాయ కాళ్ళు?
ఎయిట్ పదహైదు వందలు.
కాళ్ళు తలకాయ రెండు ఏ అంత రేటా? చూడండి, ఒకప్పుడు అయితే ఐదు వందలకు వస్తాను నేను తలకాయ, ఇప్పుడు పద్నాలుగు వందలు అంట కాళ్ళు తలకాయలు. కానీ బాగానే ఉంది ఫ్రెండ్స్, పొట్లి బాగా పెద్దగానే బాగానే ఉంది, మేలే అనిపిస్తుంది. ఇప్పుడు మటన్ అయితే తొమ్మిది వందలు ఉంది కిలో. బయట మనం క్లీన్ చేయించుకునే దానికన్నా ఇంట్లో క్లీన్ చేసుకునేది మేలు. వాళ్ళు అక్కడ సరి కాల్చరా, ముక్కలు సరి కొట్టరు, అది కాక అదే వాటర్లోనే వేసి కడుగుతూ ఉంటారు. ఏమంటే ఇంకా మనకు రాదు కాబట్టి అప్పుడంతా మనం చేపించుకుంటా ఉన్నాం. ఇప్పుడు మనం ఇంట్లోనే క్లీన్ చేసి ఎట్లా చేసుకుంటాం ఎప్పుడు తెచ్చినా కూడా. ఇంతకుముందు షార్ట్ వీడియోలలో కూడా పెట్టాము చూడండి, మేము ఎప్పుడు ఇలానే చేసుకుంటాం. కొన్ని రోజులు మటుకు బయట చేయించినాము, మళ్ళా అక్కడ లెక్క ఇచ్చింది కాక ఎట్లా కూడా చేపించుకుంది కాక రెండు గంటలు దా నిలబడుకోవాల్సి వస్తుంది ఆడ కాపలా, మళ్ళీ మన తలకాయ మిస్ అయిపోతుందేమో అని కదా నాగేంద్ర. చూడండి పైన ఎంకలు తీ తోలు తీస్తున్నా.
నాకు మా కెమెరాతో ఇబ్బంది అయిపోతుందండి. ఎందుకంటే మా కూర కనపడితే మొహాలు కనపడలే, మొహాలు కనపడితే కూర కనపడలే. కెమెరా ఎలా పెట్టాలో కూడా అర్థం కాలే. ఏం చేద్దాం? తెచ్చుకోపో చెక్కంట.
బేసిక్ కింద ఉంది.
ఎట్లా పోయి తేవాలరా?
అవి చెప్పు.
చూడండి, మనమైతే ఏ ఏ కానీ ముక్కలు వేస్ట్ చేయకోకుండా బాగా నీట్గా చేసుకుంటున్నాం. అక్కడైతే ఇంత తలకాయ దగ్గర, ఇక్కడ తలకాయ నాదిరా
మెదడు భాగంలో ఉండేది, ముక్కు భాగంలో అంతా పడేస్తారు.
చెప్పు.
ఈ మున్ మున్ ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఉండేది, పైన ఉండేది అంతా పడేస్తారు వాళ్ళు. మనం అడిగితే అది బాగుండదు, అది లే ఇది లే అంటారు.
అక్కడే కదండి బాగుండేది. సరే, సిగురెంకలు అందుకుండేది. ఏందిరా
కన్నుగుడ్లు అప్పుడప్పుడు మిస్టేక్లో వెళ్ళిపోతాయి.
అని పద్దనే తలకాయకి చెప్తున్నాడు, దేవుని వరం అడుగుతున్నాడు.
చెవు పక్కన పెట్టు.
వెళ్ళిపోయింది.
ఇదేడా ఇదేడా
ఏదిరా అప్పుడే? అవునే, నువ్వు ముక్కునేవు అంతగా.
వర్మ షోలు పక్క పెట్టండి.
చూడండి ఏమది
అట్లా పోయింది అది.
అయిప మీద పడిపోయిందండి గుడ్డంతా. గుడ్డు మీద ఏటు పడకుండా గుడ్డు ఎట్టు వచ్చింటది నాంద్ర.
ఎక్కువ కాలితుంది.
అమ్మాయి కత్తులు అన్నది ఫ్రెండ్స్, మేము సంవత్సరం అయింది కత్తులు గడ్డకు తీక, అందుకు కొంచెం సరిగ్గా తెగడంలే. ఎందుకంటే మేము యాడలు కోస్తామా, మా దేవుని దగ్గరికి నందవరానికి అలా వెళ్తాం. అప్పుడు క్లీన్ అంతా పదును పట్టించాడు. అప్పటి నుంచి ఇప్పుడు తీసేసినాము, అవి పదును లేవు. ఇదొక గుడ్డు కూడా రాలే, ఏమో బయటకు వచ్చినాయండి గుడ్లు. చూడండి, కొడతా అంటేనే బయటకు వచ్చినాయి. ఎందుకది పైన ఉన్నాయో దీనికిలే.
మనకు ఎక్స్పీరియన్స్ తక్కువ కదా.
అయ్యే ఆ పట్ట మీద పెట్టి ఒక వారం పదును పట్టించేసి నాంద్ర సార్ వచ్చి. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనం మెదుడు తీయాలి కదరా. మెదుడు పాట తీసేది ఇంకొక పాట.
చూడండి తీయాలి.
ఇప్పుడు మనం మెదుడు తీయాలి, అది ఎలా వస్తుందో చూడాలి. ఈ మొద్దులు, ఈ కత్తులు, ఈ తలకాయ కాల్చేదానికి అన్నీ కొనక్క చింట పెట్టేసినాడు నాగేంద్ర. ఒక్కరి ఎవరినే కానీ అడగద్దు అని. ఎందుకంటే ఒక సంవత్సరం మేము చాలా ఇబ్బంది పడినామండి. కత్తులు అట్లా పెద్ద కత్తి ఆ మొద్దు లేక వేరే వాళ్ళు ఇస్తామని లాస్ట్ మూమెంట్లో ఇయ్యలేదు. అప్పుడు భలే ఇబ్బంది పడినాం. బయట పోయి తెచ్చుకోవడానికి ఆదివారం వచ్చింది. అసలు ఆట కోసామే కానీ సాయంకాలం అయిందన్నమాట మేము కట్ చేసుకుని పెట్టుకునేదాన్ని. అప్పుడు ఆ సాయంకాలం కట్ చేసి వంట చేసుకున్నాం. అప్పుడు ఇంక పోయి మరుసటి రోజే తెచ్చేసినాడు మొద్దు కత్తి కానంద్ర. కత్తి అస్సలు దిగడం లేదు ఫ్రెండ్స్, చాలా మొద్దు అయిపోయినట్టుంది. చూడండి మెదుపాటు వచ్చేసింది.
టీ తాగలే నాగేంద్ర?
బాయ్.
చాలా అక్కడ తాగినావా? అబ్బా
ఏందమ్మా?
అవునా? చూపి చూడండి, మెదుడు పాట వచ్చేసింది.
మెదడు
కనుగుడ్లు, నాలిక, మెదుడు అండి చాలా ఇంపార్టెంట్ తలకాయకి. ఏందంగా ఏముంది నాగేంద్ర?
చిన్న మెదడు అంటానులే.
చిన్న మెదుడు కూడా ఉంటుందా?
ప్రతి ఒక్కరికి ఉంటుంది పెద్ద మెదడు, చిన్న మెదడు.
ఓహో, నాకు తెలియదు ఇంతవరకు చిన్న మెదుడు పెద్ద మెదుడు అంటుంది. మీకేమన్నా తెలుసా? కామెంట్ చేయండి. నేనైతే అండి తలకాయలు ఒక్క ఎక్కువ వేస్ట్ అయితే పోనీయనండి, ఎందుకంటే ఆ ఎంకలే కదా మనకు బాగా బలం అనేది, టేస్ట్ కూడా బాగుంటాయి కాబట్టి నేను ప్రతి ఒక్క ముక్క కొట్టించాను అనమాట. ఇది ఇంకా తప్పదు పడేయాలి అనేది మాత్రమే పడేస్తా, లేకుంటే పడేయను. వాళ్ళైతే అది అట్లా ఇంకా కొంచెం కొడతారు, మూతికాడ కొడతారు, ఇంక ఇచ్చేస్తారులే. చూడండి ఏంది
కత్తి పదును లేదు కాబట్టి పైకి లేచాను.
మెదుడు పోతుంది, పక్కకి తీసి పెట్టు, ప్లేట్లో పెట్టి. మనిషికి రెండు మెదుళ్ళు ఉండేది.
ఎవరికైనా ఉంటాయి.
మాకు కత్తులు పదును లేకుండా ఎంత ఇబ్బంది అయిపోతుంది చూడండి. ఇక్కడ కోసేస్తున్నాడు అయ్యప్ప.
వాళ్ళైతే దీంట్లో సగం పడేస్తారండి, మనం కాబట్టి ఇది పెట్టుకున్నాము.
నేనైతే ముక్కలు అనేది ఎక్కువ కానీ ఫ్రెండ్స్, అయ్యే బాగుండేది. సిగరెంక్ అనేది టేస్ట్గా ఉంటాయి, చాలా మంచిది కూడా. మేము చాలా గ్యాప్ వచ్చిందండి తెచ్చుకోక, అప్పుడైతే బాగా తెచ్చుకుంటాను, తెచ్చుకోవడం లేదు ఇప్పుడు. కేజీ ఉంటుంది అది నాయన. చూడండి, అది సిగిరెంక్ అనమాట, అంత ఎర్రగా ఉండేది. పదును బట్టి చేసే నాగేంద్ర లేకుండా
ఇది కండలు పోయి మళ్ళీ అవతల
ఏం చేస్తున్నాను రాలే, కొడితే కొట్టాలే, కండ పోయి దానికి పోయి అట్ట కాదు, చేయి మీదకి వస్తుందేమో అది అట్లా పోయి
ఈ కత్తి తీసుకో తెగుతుంది.
నేను నాకు చెప్తాను.
నిద్రపోతున్నాడు వాడు. లేపాలనా? ఏం లేస్తారో డౌటే. ఒరే వాడు లేలే, బెడ్రూమ్ వాకిలు వేసుకున్నాడు. బెడ్రూమ్ వాకిలు వేసుకున్నాడు. అది మళ్ళా రా, ఫోన్ చేయించలే.
నాకు ఒక్కడు రాడు.
వేసేయండి ఎందుకు?
పదనా పట్టియాలి. పదకొండు అట్టే కూర్చుంటుంది నాంద్ర.
ఇక్కడ రోంత ఉంది, ఇక్కడంతా ముక్కలు ముక్కలు కొట్టారు. ఇక్కడ రోంతలో అటు పెట్టి అటు పోతారు. ఆ రోంతలోనే వెనక కొట్టాలంటే బరువు
చాలు కదా, మనకు చిన్న ఎందుకు పదడ ఇంకా ఉంది ముందు పక్క.
కాలు తట్టుకుంది.
ఏది వద్దులేరా, నా నుంచి దుబ్బుకొని వచ్చేది అయిపోతుంది. కాదు
నీకు రాకుండా కావాలా? కంపల్సరీగా కావాల్సిందా?
కాదు వద్దులేరా, అతికుంటుంది కాదు. అవి చికెన్ అంటాది, ఇంకా తలకాయ ఇది మళ్ళీ రాతికుండా ఎందుకు రాలకాలు కాలవద్దా?
చెప్పు, మొహమాటం లేకుండా. కావాలంటే తీసుకొని వస్తాను, లేకుంటే
అటు కొట్టవద్దు, అది పోతుంది నాన్న.
లేదు.
వద్దులే,
ఇది కొట్టలేమా ఇదే.
ఏ కొట్టద్దులే పిల్ల. వేసే అయ్యో ప్లేట్ ఏ ప్లేట్ అయిపోయిందా? చెప్పుగా అది
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే తలకాయ కొట్టేది అయిపోయింది, కాళ్ళు కొట్టేది. చూడండి, మనం ఇంటి దగ్గర చేసుకుంటే ఇవి మాత్రమే అన్నమాట, అదే వేస్ట్ అయ్యేది.
వేస్ట్ అయ్యేది.
అదే వాళ్ళ దగ్గర చేపింస్తే చాలా వరకు వేస్ట్ అవుతుంది అనమాట. కాబట్టి వీలైనంత వరకు ఎవరైనా
చూడండి చూడండి ముద్దు ఎలా క్లీన్ చేసుకుంటున్నాడు.
ముద్ద అనేది నీళ్ళతో కడగవద్దండి, నీళ్ళతో కడిగితే పాడైపోతుంది అనమాట.
కత్తులు
కత్తులు కడగాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇంకా ఇవి కాళ్ళు అనమాట. ఇది తలకూర, ఇవి వచ్చేసి చెవులు, ఇది మెదుడు అండి. చూడండి, ఇది పెద్ద మెదుడు, ఇది చిన్న మెదుడు. దాని నుంచి కనుగుడ్లు వచ్చేసి లోపల ఎక్కడో కలిసిపోయినట్టున్నాయి.
అదా.
ఇదండి కనుగుడ్డు ఒకటి వచ్చింది, ఒకటి అయితే పగిలిపోయింది అనమాట, ఒకటి వచ్చింది. మొత్తానికి అయితే పద్నాలుగు వందల రూపాయల కూర అయితే అండి ఇది మొత్తము. తలకు తల ప్లస్ కాళ్ళు రెండు పద్నాలుగు వందలు ఉన్నాయి. అదే ఇంకా మనం అక్కడే కాల్చి కొట్టించుకుని ఉంటే కనుక ఇంకొక త్రీ హండ్రెడ్ లేదంటే టూ హండ్రెడ్ ఎక్కువ అయ్యేది. మనం ఇంటి దగ్గర అన్ని సామాగ్రిలు తెచ్చుకున్నాం కాబట్టి మనకు చేత వచ్చిన కాడికి చేసుకున్నామండి.
అది కాక వేస్ట్ దాన్ని.
ఓకే, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.